నమస్తే అండి, నా పేరు Dr Raza. ఇప్పుడు ఈరోజు మనం syphilis గురించి మాట్లాడుకుందామండి. సో జనరల్గా syphilis అనేది ప్రీవియస్ ఓల్డెన్ డేస్లో మనం తీసుకుంటే syphilis కేసెస్ అనేవి చాలా ప్రామినెంట్గా కనిపించేవండి. ఒకప్పుడు ఏన్షియంట్ సివిలైజేషన్స్లో ప్రీవియస్ హిస్టరీ ఆఫ్ సివిలై ప్రీవియస్ హిస్టరీలో అంటే పూర్వకాలంలో ఈ syphilis తో బాధపడే పేషెంట్స్ చాలా ఎక్కువ మంది ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ మోడర్న్ డే లైఫ్ సొసైటీలో ఇప్పుడు ఉన్న ఎట్ ప్రజెంట్ దీంట్లో చాలా రేరెస్ట్ ఆఫ్ రేర్ కండిషన్స్గా ఈ syphilis కేసెస్ అనేవి మనకు కనిపిస్తున్నాయండి. కానీ డే టు డే ప్రాక్టీస్లో ఆన్ అండ్ ఆఫ్గా మనం ఈ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్లో ఈ syphilis disease అనేది ఇంకా ప్రివలెంట్గా ఇప్పుడు ఇండివిజువల్స్లో మనకి కనిపిస్తూ ఉందండి. సో ఈ syphilis అనేది జనరల్గా ట్రెపనోమా పెలాడియం అనే ఆర్గనిజం ద్వారా ఈ syphilis అనేది రావడం జరుగుతూ ఉంటుందండి. ఒక వ్యక్తి ఎక్కడైనా బయట అన్నోన్ పార్ట్నర్తో బయట ఎక్కడైనా సెక్షువల్గా ఎక్స్పోజ్ అయిన తర్వాత ఈ syphilis అనేది ఈ syphilis డిసీజ్ని బారిన పడటం, syphilis వ్యాధిని బారిన పడటం, అక్కడ నుంచి ఈ లక్షణాలు అనేవి ఆ ఇండివిజువల్లో కనిపించడం అనేది జనరల్గా ప్రాథమికంగా మనకి కనిపిస్తూ ఉంటాయి. సో ఈ ఈ స్టేజ్ అనేది మనకి మినిమంగా త్రీ డేస్ నుంచి నైంటీ డేస్ లోపు ఈ syphilis యొక్క లక్షణాలు అనేవి మనకి ఆ పేషెంట్లో ఆ ఇండివిజువల్లో మనకి కనిపిస్తూ ఉంటాయి. సో దీంట్లో మనం క్లాసిఫై చేసుకుంటే త్రీ స్టేజెస్ అంటే primary, secondary, tertiary stage of syphilis. So జనరల్గా ప్రైమరీ స్టేజ్ ఆఫ్ syphilis లో ఏంటంటే ఎర్లీ స్టేజెస్ ఆఫ్ ఇనిషియల్ డిసీజ్లో మనకి ఎటువంటి ప్రాథమిక దశ లక్షణాలు అనేవి ఆ ఇండివిజువల్లో మనకి కనిపించవు. అంటే ఎటువంటి సైన్స్ అండ్ సిమ్టమ్స్, ఎటువంటి నొప్పి కానీ బాధ కానీ లేదంటే ఫీవర్ రావడం కానీ ఎటువంటి లక్షణాలు అనేవి మనకి కనిపించవు. సో జనరల్గా నొప్పి అనేది లేనప్పుడు జనరల్గా ఆ పేషెంట్ అనేది డాక్టర్ దగ్గరికి వెళ్ళటానికి కొద్దిగా అశ్రద్ధ చేసి సో జనరల్గా ఆ ప్రైమరీ స్టేజ్ అనేది సెకండరీ స్టేజ్లోకి మారిపోవడం లేదంటే టెరిస్టరీ స్టేజ్లోకి మారిపోవడం, అప్పుడు కూడా కొంతమంది ఇండివిజువల్స్లో ఎటువంటి లక్షణాలు అనేవి కనిపించవు. సో ఈ త్రీ డేస్ నుంచి నైంటీ డేస్ లోపు ఈ ఇండివిజువల్లో ఆ syphilis లక్షణాలు కొంతమందిలో ఒకేసారి చాలా ఫాస్ట్గా అంటే ఎక్స్పోజ్ అయిన depend on depending upon the intensity of the viral load, అంటే ఆ వ్యక్తి ఎక్స్పోజ్ అయిన ఆ వైరల్ లోడ్ బట్టి కొంతమందిలో న్యూరలాజికల్ సిమ్టమ్స్ కూడా వెళ్ళిపోయే ఛాన్స్ అనేది చాలా కొంతమంది ఇండివిజువల్స్లో మనకి కనిపిస్తూ ఉంటుందండి. అదే ఇనీషియల్ స్టేజెస్లో మనకి ప్రైమరీ నుంచి సెకండరీ స్టేజ్కి మారే దశలో అల్సర్స్ అంటే చిన్న చిన్న పొక్కుల్లాగా రావటం, అంటే కాపర్ కలర్డ్ ర్యాషెస్ అనేవి మనకి బాడీ మీద కనిపించడం, చిన్న చిన్న మైన్యూట్ డాట్స్ లాగా ఈ వంటి మీద రావటం అనేది జనరల్గా ఈ syphilis డిసీజ్లో మనకి కనిపిస్తూ ఉంటుంది. అంటే జనరల్గా మలద్వారం దగ్గర కానీ, జెనిటల్ ఏరియా దగ్గర కానీ, నోటి లోపల భాగంలో కానీ, ముక్కు దగ్గర కానీ, లేదంటే పెదాల లోపల భాగంలో ఈ చిన్న చిన్న అల్సర్స్ లాగా రావటం, చిన్న చిన్న నీటి పొక్కుల్లాగా రావటం అనేది జనరల్గా మనకి ఈ syphilis డిసీజ్లో మనకి ప్రాథమిక దశ లక్షణాలుగా మనకి కనిపిస్తూ ఉంటాయండి. సో జనరల్గా దీంట్లో వర్టికల్ ట్రాన్స్మిషన్, హారిజాంటల్ ట్రాన్స్మిషన్ అనే రెండు భాగాలుగా మనకి డివైడ్ చేసుకుంటే జనరల్గా అంటే ఇండివిజువల్స్లో మనకి మేల్ టు మేల్ అంటే ఎక్కడైనా ఇండివిజువల్ ఎక్స్పోజ్ అయినప్పుడు జనరల్గా ఫిమేల్ టు మేల్ కానీ, లేదంటే మేల్ టు మేల్ కానీ, లేదంటే మేల్ టు ఫిమేల్ కానీ ఈ డిసీజ్ అనేది ట్రాన్స్మిట్ అయ్యే ఛాన్స్ అనేది మనకి ఇండివిజువల్స్లో మనకి కనిపిస్తూ ఉంటుంది. అలాగే కొంతమంది ప్రెగ్నెంట్ మదర్స్లో ఒకవేళ ఈ syphilis ఇన్ఫెక్షన్ అనేది వాళ్ళు ఎక్కడైనా అంటే ఇంత వాళ్ళు కన్సీవ్ కాకముందు ఎక్కడైనా syphilis బారిన పడి ఉంటే ఆ డిసీజ్ అనేది బేబీ కూడా ట్రాన్స్మిట్ అయ్యే ఛాన్స్ అనేది ఇండివిజువల్స్లో కొంతమంది ఇండివిజువల్స్లో రేరెస్ట్ ఆఫ్ రేర్ కండిషన్స్లో కొంతమందిలో ఇవి మనకి కనిపిస్తూ ఉంటుంది. సో దాన్ని మనం హారిజాంటల్ ట్రాన్స్మిషన్, వర్టికల్ ట్రాన్స్మిషన్ అని మనం జనరల్గా చెప్తూ ఉంటాం. సో ఈ syphilis disease ఏంటంటే ప్రైమరీ, సెకండరీ, టెరిస్టరీ స్టేజ్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఒక్కొక్కసారి ఈ బ్రెయిన్ వరకు వెళ్ళిపోయిన కండిషన్స్లో బాగా న్యూరలాజికల్ డిఫిసిట్స్, ఒక్కొక్కసారి బాగా విపరీతమైన హెడ్ఏక్ రావటం, ఫోటోఫోబియా, కొంతమంది బాగా విపరీతమైన స్ట్రెస్ గురైనట్టు ఉండటం, ఆ నరాల మీద ఈ syphilis disease దాడి చేసినప్పుడు నరాల బలహీనత రావటం, కండరాల బలహీనత రావటం కూడా ఈ లేట్ స్టేజ్ అంటే అడ్వాన్స్డ్ స్టేజ్ ఆఫ్ syphilis పేషెంట్స్లో మనకి కనిపిస్తూ ఉంటాయి. సో డిసీజ్ అనేది అడ్వాన్స్ అవ్వకుండా, అంటే బాగా కాంప్లికేట్ అవ్వకుండా ఉండే ఇనీషియల్ స్టేజెస్లోనే మనం ప్రాపర్గా ఒకసారి టీపీహెచ్ఏ వాల్యూస్ డయాగ్నోస్ చేసిన తర్వాత ఆ డిసీజ్ యొక్క ఏదైతే ఆ syphilis disease సంబంధించిన రక్త పరీక్షలు ఉన్నాయో చూసుకుని తద్వారా మనం ప్రాపర్గా ఒకసారి డయాగ్నోసిస్ చే చేయగలిగితే, అంటే within the period of time మనం షార్ట్ పీరియడ్లో మనం డయాగ్నోస్ చేసి మన homeopathy ట్రీట్మెంట్ అనేది బాడీ ఇమ్యూనిటీ పెంచడానికి మనం మెడిసిన్స్ ఇస్తూ ఉంటాం, ట్రీట్మెంట్ చేస్తున్నాం కాబట్టి. సో ఒకసారి ఏదైతే ఆ వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోయిందో ఆ ఇమ్యూనిటీ లెవెల్స్ మనం ఇంప్రూవ్ చేయడానికి ఆ పేషెంట్ ఆ ఇండివిజువల్లో మన ఆ disease fighting capacity of the individual అని చెప్తూ ఉంటాం. ఏదైతే మనం ఆ రెసిస్టెన్స్ పవర్ బిల్డప్ చేయడానికి మన హోమియోపతిక్ మెడిసిన్స్ అందుబాటులో అంటే తోడ్పడుతూ ఉంటాయి కాబట్టి ఒకసారి గ్రాడ్యువల్గా మన ఇమ్యూనిటీ లెవెల్స్ అనేది ఇంప్రూవ్ చేస్తే గ్రాడ్యువల్గా ఆ వైరల్ లోడ్ని మనం తగ్గించగలమని ఈ వీడియో ద్వారా మన వ్యూవర్స్కి నేను చెప్పదలుచుకున్నాను. అలాగే కాకుండా జనరల్గా ఈ syphilis ప్రాథమిక దశ లక్షణాలు మనం ఇందాక చెప్పుకున్నట్టు ఈ అల్సర్స్ ఏవైతే ఉన్నాయో జనరల్గా మ్యూకస్ మెంబ్రెన్స్ అంటే ఈ నోటి భాగాన్ని కానీ, కంటి భాగాన్ని కానీ, ముక్కు భాగాన్ని కానీ, లేదంటే ఈ జెనటల్ ఏరియా దగ్గర కానీ, లేదంటే మలద్వారం దగ్గర కానీ బాగా ఈ మైన్యూట్ అల్సర్స్ లాగా రావటం, అక్కడ నుంచి బాగా నొప్పి, అంటే కొంతమంది ఇండివిజువల్స్లో పెయిన్లెస్ ఉంటాయి. సో అది ఒకనొక స్టేజ్లో అంటే ప్రైమరీ నుంచి సెకండరీ గ్రాడ్యువల్గా టెర్షియరీ స్టేజెస్లోకి అంటే డిసీజ్ ప్రోగ్రెస్ అవుతున్న కొద్దీ అల్స అంటే బాగా సివియర్గా పెయిన్ రావటం, షార్ప్ షూటింగ్ పెయిన్ అంటే బర్నింగ్ స్టింజింగ్ పెయిన్స్, బాగా ఒక రకమైన ఇరిటేషన్ లాగా ఉండటం, పేషెంట్ చాలా రెస్ట్లెస్గా ఉండటం కూడా మన ఈ syphilis తో బాధపడుతున్న ఇండివిజువల్స్లో మనం డే టు డే ప్రాక్టీస్లో మన క్లినిక్స్లో చూస్తున్నామండి. సో ఇట్లాంటి ఇండివిజువల్స్లో ఏంటంటే ప్రాథమిక దశ లక్షణాల్లోనే మనం ఆ డిసీజ్ని ప్రాపర్గా ఒకసారి డయాగ్నోస్ చేసి ఐడెంటిఫై చేసి అవసరమైన రక్త పరీక్షలు చేసుకుని తద్వారా మనం ఇనీషియల్ స్టేజ్లోనే homeopathy ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయగలిగితే over the period of time మనం ఒక టూ టు త్రీ మంత్స్లో చాలా గ్రాడ్యువల్గా మంచి బ్యూటిఫుల్ రిజల్ట్స్ తీసుకొచ్చి ఆ పేషెంట్ మనం ఈ syphilis బాధ నుంచి విముక్తిని తేగలమని ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకున్నాను.
Neogenetic homeopathy clinic YouTube ఛానల్లో అప్లోడ్ చేస్తున్న వీడియోలన్నీ సమాచార నిమిత్తం మరియు దీర్ఘకాలిక, స్వల్పకాలిక సమస్యలు అన్ని వయస్సుల వారు తెలుసుకొనుటకు మరియు వాటి నివారణకు చర్యలు, జాగ్రత్తల నిమిత్తం ఉపయోగపడును. మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.